నమస్తే, B9News కి స్వాగతం. నేషనల్ రైట్ టు ఇన్ఫర్మేషన్ ఫోర్స్ అండ్ నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కమిషన్ జాతీయ అధ్యక్షుడు షేక్ జిలానీ బాషా నెల్లూరు ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి కమిటీలను నియమించామని, ఈ మీడియా సమావేశంలో వారు పరిచయ కార్యక్రమం చేస్తున్నామని, అలాగే కొత్తగా నియామకమైన వారికి నియామక పత్రాలను అందజేస్తున్నామని ఆయన తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు చిల్లకూరు సాయి ప్రసాద్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మురారి మధు, వర్కింగ్ ప్రెసిడెంట్ గా అబ్దుల్ బాషా, ఎగ్జిక్యూటివ్ మెంబర్ గా ఎలాసరి మస్తాన్ తదితరులను నియమించినట్టు ఆయన తెలిపారు.
నేను ప్రభుత్వానికి దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయల ప్రాపర్టీని పట్టించాను. అవినీతి పరులంతా ఎంఆర్ఓలు కానీ, కాళహస్తి ఎంఆర్ఓని కానీ రిమూవ్డ్ ఫ్రమ్ సర్వీస్ చేయించాను. గూడూరు ఎంఆర్ఓ గీతావాణిని కూడా రిమూవ్డ్ ఫ్రమ్ సర్వీస్ చేయించాను. ఆమె కాడి నుంచి ప్రాపర్టీ నూట యాభై కోట్ల రూపాయల దాకా రికవరీ చేశాను. ఆ అనుభవంతోనే నేను గత మూడు సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వానికి నేను సొంతంగా పెట్టుకోవాలని చెప్పి under under by government of India అనుమతితో, ప్రైవేట్ ఆర్గనైజేషన్ కాదు ఇది, గవ సెంట్రల్ గవర్నమెంట్ అనుమతితోనే పదమూడు సర్టిఫికేట్లు జారీ చేశారు కేంద్ర ప్రభుత్వం విత్ కొలాబరేషన్ సెంట్రల్ గవర్నమెంట్. నేను ఈ టీం ఫామ్ చేసి మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, తెలంగాణలో కూడా రెండు పోస్టులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చున్నారు. దీని తర్వాత ఏంటంటే కరప్షన్ లేకుండా మనల్ని నమ్ముకున్న పేదల కోసం మన దగ్గరకు వచ్చే ఏ పనినైనా సరే మనం వాళ్ళకి సహాయం అందించి పని చేయాలని, ఓన్లీ సేవ సేవా కార్యక్రమాలు చేయాలి. అట్లా కాకుండా అవినీతిగా ప్రవర్తిస్తే నేను ఇటువంటి పోస్టులు ఇచ్చినప్పుడు వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని మొత్తం వాళ్ళకి జారీ చేసినటువంటి ఐడి కార్డులు కానీ, వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్లు కానీ మొత్తం తీసుకొని వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా కన్ఫర్మ్ చేసేదానికి కూడా అవకాశాలు ఉన్నాయి.
ఆ, లేదు, నేను బయట ఉన్నాను. బయట బయట ఉన్నా. మీటింగ్లో ఉన్నా.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో పనిచేసి ప్రజలకు సేవ చేస్తూ మీ మీ కార్యక్రమాల్లో మీరు నిమగ్నమయ్యి సమాజ సేవలో పాల్గొనాలని చెప్పి నేను దీన్ని స్థాపించడం జరిగింది. ఎక్కడా కూడా చెడ్డ పేరు లేకుండా ఇప్పుడు నేను ఇస్తున్నటువంటి కమిటీ మెంబర్లందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా మచ్చ లేకుండా పనిచేయాలని చెప్పి చిత్తశుద్ధితో చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మీడియా ప్రతినిధులకు, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీంట్లో స్టేట్ ప్రెసిడెంట్గా చిల్లకూరు సాయి ప్రసాద్ రెడ్డిని నియమించడం జరిగింది. ఆయన తన మనోభావాన్ని వ్యక్తపరుస్తారు.
కూర్చో కూర్చో కూర్చోండి.
তুমি সোমাই যাব।
వద్దులే, ఉంచు, కూర్చోండి.
অঁ।